Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో ఇక్కడ ఫస్ట్ చూసినట్లయితే వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి అక్బరుద్దీన్ కోరినట్లుగా అయితే ఇచ్చారు. ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే ఇది పబ్లిష్ అయిందనమాట. ప్రస్తుత అసెంబ్లీ సమావేశాలు ముగిసేలోగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలని ప్రభుత్వాన్ని మజ్లిస్ ఎమ్మెల్యే అక్బరుద్దీన్ కోరారు. ఫలితంగా నిరుద్యోగ యువత పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యేందుకు సరిపడా సమయం దొరుకుతుందని అన్నారు. అదేవిధంగా ఫలితంగా నిరుద్యోగ యువత పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యేందుకు సరిపడా సమయం దొరుకుతుందని అన్నారు. శాసనసభలో బుధవారం ఆయన మాట్లాడుతూ రేషన్ కార్డుల జారీలో ఆశించిన పురోగతి లేదని, దీనిపై సర్కార్ స్పందించాలని విజ్ఞప్తి చేశారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే నెలాఖరులోగా నోటిఫికేషన్ అంటూ రావడం జరిగింది. గ్రామస్థాయి రెవెన్యూ పోస్టుల భర్తీకి చర్యలు, విఆర్ఓ విఆర్ఏలు పరీక్ష రాయాల్సిందే. Public service public service commission ద్వారానే ఎగ్జామ్, పోస్టులకు ఇంకా ఖరారు కాని పేరు, గ్రామ ప్రజాపాలన అధికారి పరిశీలన అంటూ దిశ పేపర్లో పబ్లిష్ అయింది. తెలంగాణ రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామస్థాయి రెవెన్యూ ఆఫీసర్ పోస్టులకు ఇటీవల కేబినెట్ ఆమోదం తెలిపింది. రాత పరీక్ష ద్వారానే వీటిని భర్తీ చేయాలని ప్రాథమికంగా నిర్ణయించిన ప్రభుత్వం ఈ నెల ఆఖరులోగా నోటిఫికేషన్ విడుదల చేసేందుకు కసరత్తు చేస్తున్నట్లు తెలిసింది. దీనికి సంబంధించిన విధి విధానాల ముసాయిదాను అధికారులు రెడీ చేసి రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అందజేసినట్లు సమాచారం. ఈ అసెంబ్లీలో సమావేశాలు పూర్తయ్యేలోపు సీఎం రేవంత్ రెడ్డి పరీక్షకు సంబంధించిన ముసాయిదాను పరిశీలించి తుది రూపమిచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే పరీక్ష నిర్వహణ, సిలబస్ కోసం టీజీపీఎస్సీ అధికారులతో సంప్రదింపులు పూర్తయ్యాయి అంటూ ఇచ్చారు. ఐషో సౌండ్ తగ్గి. అదేవిధంగా విమర్శలకు తావివ్వకుండా అంటూ ఇచ్చారు. పరీక్షల ద్వారానే నియామకాలు చేపడతామని మంత్రి పొంగులేటి ఇప్పటికే పలుమార్లు ప్రకటించారు. అలా అయితేనే ఎలాంటి విమర్శలు రావని ప్రభుత్వం భావిస్తుంది. వీఆర్ఏ నుంచి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఉద్యోగం పొందిన వీఆర్ఓలు వీఆర్ఓలు సైతం పరీక్ష రాయాల్సిందేనని నిర్ణయించినట్లుగా తెలిసింది. అయితే ఆరు నుంచి ఇరవై నాలుగేళ్ల రెవెన్యూ సర్వీస్ కలిగి ఉన్న వారికి వారిని వెనక్కి తీసుకోవడానికి పరీక్ష ఏమిటని సదరు వీఆర్ఓలు ప్రశ్నిస్తున్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా పరీక్ష ఎలా అంటూ కూడా రావడం జరిగింది. పరీక్ష చాలా సింపుల్గా ఉంటుందని అధికారులు చెబుతున్నారు. సాధారణ ప్రశ్నలతో పాటు రెవెన్యూ శాఖకు సంబంధించిన అంశాలే ప్రధానంగా ఉండ ఉండనున్నట్లుగా తెలిసింది.
గ్రామ స్థాయిలో పనిచేసే రెవెన్యూ అధికారికి ఏ స్థాయి అవగాహన ఉండాలో అదే తరహాలో ప్రశ్నావళి ఉంటుందని సమాచారం. అంటే ఏమేం పనులు చేశారో, నియామకం తర్వాత చేయనున్నారో వాటికి సంబంధించిన అంశాల ప్రాతిపదికనే ఎగ్జామ్ అనేది ఉండనున్నట్లుగా తెలిసింది. అయితే ఈ పరీక్ష కోసం పుస్తకాలు తిరగేయాల్సినంత పని ఉండదనుకుంటున్నారు ఉండదని అంటున్నారు. ఇతర సిలబస్ పుస్తకాలు చదవాల్సిన అవసరం ఉండదని కూడా చెబుతున్నారు. అనుభవం కలిగిన వారే అను అనుభవం కలిగిన వారే కావడం వల్ల పని ఆధారిత పరీక్ష రాయడం పెద్ద కష్టమేం కాదని ఉన్నతాధికారులు అభిప్రాయపడుతున్నారు. త్వరలోనే పరీక్ష మోడల్, తేదీ వంటివి ప్రకటించే ఛాన్స్ ఉంది. ఏపీపీఎస్సి, టీఎస్పీఎస్సి ద్వారా ఎంపికైనటువంటి వీఆర్ఓలు ఈ పరీక్షను ఇంకా తేలిగ్గా రాయగలరని అభిప్రాయం ఉందని అన్నారు. అదేవిధంగా పోస్టుకు పేరేమిటి అంటూ ఇచ్చారు. నేటికి గ్రామ స్థాయి రెవెన్యూ అధికారి పేరు పైన క్లారిటీ రాలేదు. గతంలో వీఆర్ఓగా, అంతకుముందు వీఆర్ఏ, పట్వారి వంటి పేర్లతో పిలిచారు. ఇప్పుడు ఆ పేర్లకు బదులుగా మరేదైనా పెట్టాలని నిర్ణయించారు. సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ చేసిన రివ్యూ చేసినప్పుడే ఇరవై దాకా పేర్లు ప్రస్తావించారు. వాటిలో గ్రామ పరిపాలనా అధికారి G P A, village administrative officer V A O, గ్రామ పరిపాలనా ఆఫీసర్ జీపీఓ, సో ఈ విధంగా అనేక రకమైన పేర్లు అనేవి వినిపించాయి. వీటిలో జీపీఏ అంటే విమర్శలకు గురయ్యే ఛాన్స్ ఉంది. అంటే ఊరు మొత్తాన్ని ఆయనకు జీపీఏ అంటే జనరల్ పవర్ ఆఫ్ అటార్ను చేశారా అని ప్రతిపక్షాల నుంచి విమ్ విమర్శించడానికి మార్గం ఏర్పడుతుందని భావించారు. జీపీఓ అంటే జనరల్ పోస్ట్ ఆఫీస్ అనుకోవచ్చు, కానీ ఊరికి దానికి సంబంధం లేదు. అలాగే జీపీఓ కాకపోతే గ్రామ ప్రజాపాలనా అధికారిగా పేరు పెడితే బాగుంటుందన్న నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ఎలాగూ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా రోజుల నుంచి ఇది ప్రజాపాలన అంటూ ప్రచారం చేస్తుంది. దాని కిందనే అనేక పథక పథకాలకు దరఖాస్తులు కూడా స్వీకరిస్తుంది. ఆ అప్లికేషన్ల పరిశీలన కూడా చాలా వరకు గ్రామస్థాయి రెవెన్యూ అధికారికి అప్పగించే అవకాశం ఉంది. అందుకే ఈ పేరును పరిశీలిస్తున్నట్లు సమాచారం. అదేవిధంగా గ్రామానికి ఒక గ్రామానికొక్కరు సాధ్యమేనా అంటూ కూడా ఇచ్చారు. రెవెన్యూలోకి వచ్చేందుకు గత డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది మధ్య వీఆర్ఓలు, వీఆర్ఏల నుంచి ప్రభుత్వం ఆప్షన్లు తీసుకుంది. ముప్పై మూడు జిల్లాల నుంచి తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మంది గూగుల్ ఫారాల ద్వారా తామంతా రెవెన్యూ శాఖకు రావడానికి సిద్ధంగా ఉన్నట్లుగా ఆప్షన్ ఇచ్చారు. వీరిలో వీఆర్ఓలు ఐదు వేల నూట ముప్పై మంది, విఆర్ విఆర్ వీఆర్ఓలు ఐదు వేల నూట ముప్పై మంది, వీఆర్ఏలు మూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు మంది ఉన్నారు. వీఆర్ఏలు పదహారు వేల మందికి ఉండగా ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మంది మాత్రమే ఆప్షన్ ఇచ్చారు. రెవెన్యూ శాఖలో కొందరు జూనియర్ అసిస్టెంట్లుగా ఉన్నారు. అలాగే కొందరు వార్డ్ ఆఫీసర్లుగా ఉన్నారు. వీరిలో కొందరికి రెవెన్యూ శాఖకు రావడానికి ఆసక్తి చూ ఆసక్తి చూపలేదు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు మంజూరయ్యాయి. ఇప్పుడు ఈ రాత పరీక్షకు హాజరయ్యే వారి సంఖ్య తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మంది మాత్రమే. అంటే పోస్టుల కంటే పరీక్ష రాసేవారు తక్కువే, గ్రామానికి ఒకరు కూడా లేరు. అయితే రాత పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన వారినే ఎంపిక చేయనున్నారు. మిగతా పోస్టుల భర్తీ ప్రక్రియ జరగడానికి ముందే సర్దుబాటు చేయొచ్చునని C C L A C M R O project director Manda Makarand అభిప్రాయపడ్డారు. కొన్ని రెవెన్యూ గ్రామాలు చాలా చిన్నవిగా ఉన్నాయి. అలాంటి వాటికి రెండింటికి ఒకరిని నియమించడం ద్వారా పోస్టుల భర్తీ ఈజీగానే పూర్తవుతుందని అన్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా సర్వీస్ మ్యాటర్సే సమస్య అంటూ కూడా ఇచ్చారు. పూర్వ వీఆర్ఏలో విద్యార్హత ఆధారంగా ఏకంగా ఒక్కొక్కరికి డబుల్ ప్రమోషన్ సైతం ఇచ్చారు. సూపర్ న్యూమరరీ పోస్టులు సృష్టించి రెగ్యులరైజ్ చేశారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ వీఆర్ఓల విషయంలోనే రాత పరీక్ష పేరుతో పునర్నియామకం అంటూ ఉండడం ద్వారా ఆవేదనకు గురవుతున్నారు అంటూ ఇచ్చారు. తాము పోటీ పరీక్షల్లో పాస్ అయి వచ్చామని ఇప్పుడు వీఆర్ఏలతో సమానంగానే పరిగణించడం ద్వారా అన్యాయమైపోతున్నామని అంటున్నారు. వీఆర్ఓలు వీఆర్ఏల సర్వీస్ మ్యాటర్స్ విషయంలో అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని డైరెక్ట్ రిక్రూట్మెంట్ డైరెక్ట్ రిక్రూట్ వీఆర్ఓలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వీటిని ప్రభుత్వం పరిష్కరించడం పెద్ద సమస్యగా మారుతుందని అన్నారు అంటూ. సో ఈ విధంగా అయితే నెలాఖరులోగా నోటిఫికేషన్ అంటూ రావడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. Thank you.